Hi friends, welcome to gifts of the nature. ఈ రోజు అయితే ఒక కొత్త వీడియో చేసాం. ఇలాంటి వీడియోలు ఇప్పుడు దా పెట్టలేదన్నమాట మేము. అంటే ఫుల్ వీడియోలు చేయలేదు, చిన్న చిన్న షార్ట్ వీడియోలు అయితే పెట్టున్నాము. అది ఏం కాదు, ఇంత చేప కాదు, ఇంత కాదు, ఇగో ఇంత పెద్ద చేప కొన్నాం అనమాట. ఇంత చేప కొని కట్ చేసాం అనమాట. కటింగ్ వీడియో ఈ వీడియో అయితే చాలా ఇంట్రెస్టింగ్ ఉంటుంది. చేప కూడా ఒకరంతా రేర్ చేప అనమాట. మా సైడ్ చాలా తక్కువగా దొరుకుతాయి అవి అయితే, అంతంత పెద్ద దొరకడం కూడా కష్టం అనమాట. దాన్ని అయితే ఈరోజు కటింగ్ వీడియో చేస్తున్నాము. మీకు ఇలాంటి వీడియోలు కూడా కావాలంటే ఖచ్చితంగా అయితే కామెంట్ చేయండి, మీకు నచ్చేది ఉంటే. అలాగా ఇంకా పెద్ద పెద్ద చేపలు తెచ్చి ఆ కటింగ్ వీడియోలు అనేది చేస్తాం. ఇప్పుడైతే మన ఇన్స్టాగ్రామ్లో చాలా తక్కువ ఉన్నారు ఫాలోవర్స్, మీకు తెలిసిందే కదా, ఎంత ఒక రెండు వందలు మూడు వందలు ఉన్నారు. యూట్యూబ్లో చాలా మంది ఉన్నారు. కానీ ఒకరంతా మీకు ఇంట్రెస్ట్ ఉంటే ఇన్స్టాగ్రామ్ అకౌంట్ ఉంటే కింద అయితే లింక్ ఇస్తాను, కామెంట్ సెక్షన్లో పిన్ చేసి ఉంటాను. అక్కడి నుంచి వెళ్ళి మీరు క్లిక్ చేసి అక్కడ ఫాలో కొట్టించు అనమాట. ఒకరంతా ఇది ఒక్కటి చేయండి, ముందైతే వీడియోని లైక్ చేయండి. ఇప్పుడైతే వెళ్ళిపోదాం వచ్చింది. ఇప్పుడైతే మేము వాకాడికి వచ్చాము. ఇదైతే మా ఊరు నుంచి ఏడు కిలోమీటర్లు ఉంటుంది. ఇక్కడ స్వర్ణముఖి బ్యారేజ్ ఉందన్నమాట. ఇక్కడైతే కింద ఇసురలు వేసి చేపలు పడతా ఉంటారు. మేము నిన్నైతే ఈ దారిని వెళ్తున్నప్పుడు వీళ్ళైతే వేస్తా ఉంటే వీళ్ళని అడిగాం అనమాట, చేపలు పెద్దవి ఎప్పుడు దొరుకుతాయని. వీళ్ళైతే పది గంటల నుంచి పదకొండు గంటల దాకా ఉదయాన్నే ఉంటాయి, మీరు వచ్చి అది కూడా అదృష్టం ఉంటే పడతాయి, లేకపోతే పడవని చెప్పారు. అందుకని మేము ఈ రోజు అయితే ఉదయాన్నే వచ్చేసాము. వచ్చేటప్పటికి వీళ్ళకైతే ఒకటైతే పడుంది. అది మా అదృష్టమో వాళ్ళ అదృష్టమో తెలీదు. తీసుకొస్తున్నారు చూడండి. త్వర త్వరగా బయటికి తెస్తారు చూద్దాం అని ఉంటే వీళ్ళు తేకుండా ఆడే పెట్టుకుని మాట్లాడుకుంటున్నారు, ఎంత చెప్దాము ఎంత కమ్ముదాము అని అయితే వాళ్ళు మాట్లాడుకుంటా ఉన్నారు. అయితే వాళ్ళు పైకి తేలా ఆడే పెట్టేశారు. మా విజయగాడు పోయి అడిగాడు అనమాట, అన్న ఎంతనా ఏంది పైకి తేండి చూద్దాం ఒకసారి అంటే చెప్తాం చెప్తాము మాట్లాడుకుంటున్నాం అన్నారనమాట. ఇప్పుడైతే విజయ్ గారు పైకి లేపు చూస్తున్నారు చూడండి. ఫైనల్ గా అయితే బయటికి తీసుకొచ్చారు ఆ చేపని, చూడొచ్చు మీరు. దాని పేరైతే మా సైడ్ గిరికి గెండి అని పిలుస్తారు. గెండిల్లో కల్లా గిరిగెండి టేస్ట్ అనేది సూపర్ గా ఉంటది. మా వాళ్ళకు కూడా చాలా ఇష్టం అనమాట. దీన్ని మా సైడ్ బాగా తింటారు. మా సైడ్ గెండుల రేట్లు ఎలా ఉంటాయంటే, ఇప్పుడు చిన్నదై చిన్న చిన్న అయినాయి అనుకో, అంటే కొద్దిగా ఉంటాయి కాబట్టి అవి కేజీ నూట యాభై రూపాయలు. ఇలాంటి పెద్ద పెద్ద వచ్చేసి ఎక్కువ కాస్ట్ పడతాయి కాబట్టి కేజీ వంద రూపాయల లెక్కన అమ్ముతారు అనమాట. కానీ ఇదేంటంటే ఆర్గానిక్ ఫిష్ కదా, ఇది డ్యామ్ లో వచ్చింది, అది సహజంగా బతికింది కాబట్టి వీళ్ళు ఏంటంటే ఒకరంత కాస్ట్ ఎక్కువ చెప్తున్నారు. తూకం కూడా మీరు చూడొచ్చు, హైట్కి అయితే చిన్న చిన్న రాళ్ళు పెట్టేసి వాళ్ళు ఏదో పడిగట్టామని చెప్పారనమాట. ఫైనల్ గా అయితే మాకు వాళ్ళు ఏం చెప్పారంటే ఏడున్నర కేజీ అని ఒకరంటే ఒకరు పది కేజీలు అన్నారు. అయితే వచ్చేసాం దీన్ని తీసుకొని. ఎంత ఉందో చూడండి. ఇంకైతే దీన్ని క్లీన్ చేయాలి, ఇప్పుడు క్లీన్ అయితే చేద్దాం. ఈ చేప అయితే మేము కొన్నప్పుడు బతికే ఉన్నింది, కాకపోతే ఇక్కడ ఏంగానే చనిపోయింది అనమాట. ఈ చేప అయితే ఎంత పడ్డదో తెలియదు కదా, మీకు చెప్తా చూడండి. ఒక ఆయన వచ్చేసి పడిగట్టాడు కదా, ఆయన అయితే ఏడున్నర కేజీ పైన ఉందన్నాడు చేపగల ఆయన. ఇంకొక ఆయన పక్కన ఒక ఆయన ఉన్నాడు, ఆయన అయితే పది కేజీలు ఉంటుంది అట్టట్టిస్తావు పందెం పెట్టుకో నువ్వు కావాలంటే అన్నాడు. మేము కూడా పది కేజీలు మేము కూడా వాదించుకున్నాం అనమాట.
అంటే పెందం పెట్టుకుందాం ఎంతైనా అది అంత అయితే ఉండదని చెప్పాము. ఫైనల్గా అయితే అటు చేసి ఇటు చేసి తొమ్మిది వందలకి అయితే దీని బేరం అయితే తెగింది. తొమ్మిది వందలకి అయితే ఈ చేపను అయితే తీసుకొచ్చి మేమైతే కాటా మీద పెట్టాము. కాటా మీద పెడితే ఎంత ఉండింది తెలుసా? ఆరు కేజీల రెండు వందల యాభై గ్రాములు ఉండింది. అంటే ఆరుంగాల కేజీ అనమాట. అంటే మాకు కేజీ నూట యాభై రూపాయల లెక్కన ఈ చేప అయితే పడ్డదనమాట. ఇప్పుడైతే ఈజీగా చేసేస్తున్నాడు, కానీ ఇంతకు ముందు కాలంలో అయితే ఒక పెద్ద బండ మీద ఈ చేప అయితే పెట్టి రుద్ది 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 చేతులు నొప్పులు వచ్చి తర్వాత నిమ్మకాయ వేసి రుద్దితే అప్పుడు తెల్లగా వచ్చేటం అనమాట ఈ చేపలు అయితే. ఇప్పుడైతే మా విజయ్ గారి దగ్గర మంచి కత్తి ఉండింది, టెంకాయల కత్తి. అదైతే లక్కీగా బాగా దిగిపోతుంది అనమాట ఈజీగానే. చూడొచ్చు ఎంత తెల్లగా అయితే వస్తుందో ఇదైతే. మా వెనకాల చూడండి ఆ కోళ్ళు ఉన్నాయి కదా, మీరు అటు పక్కలేండి మేము చూసుకుంటాం దాని సంగతి అని చెప్తున్నాయి. విజయ్ గాడికి అయితే దాన్ని ఎలా కట్ చేయాలో తెలియక అట్టా ఇట్టా చెప్తా ఉన్నాడు, వాడికి అర్థం కావట్లేదు అనమాట. అంత పెద్ద చేపను వాడు ఎప్పుడూ కొయ్యలేదు, అందుకని అయితే చూడండి అట్ట తిప్పుతాడు ఇటు తిప్పుతాడు. లాస్ట్కి తలకాయనైతే కట్ చేశాడు. అదొక కాలు కేజీ ఉండొచ్చు, కాలు కేజీ పైనే ఉంటుంది. అదే బొచ్చుకైతే తలకాయ ఎక్కువ ఉంటుంది అనమాట, ఒక అర కేజీ దాకా ఉంటుంది. ఇప్పుడు వాడు కోస్తున్నాడు కదా పొట్ట కింద, ఆ పాట అయితే ఎంతమందికి ఇష్టమో కామెంట్ చేయండి. ఎందుకంటే పొట్టేళ్ళు చిగురెంకి ఎలాగ ఉంటుందో అలా ఉంటుంది టేస్ట్ అయితే. అది వేయించుకున్నా సరే పులుసు పెట్టుకున్నా సరే నోట్లో అట్టే కరిగిపోద్ది, అదైతే అంత బాగుంటుంది అదైతే.
బొడ్లు
పొట్టేదిరా
ఇది ఏమన్నా తీసేసినా
తీ పువ్వు చూడు మనకి
కొవ్వే ఒక కేజీ ఉంది.
మరీ పలసం కొడుతున్నావా
లావు కదన్నా కొడుతున్నది.
అంటే లేపు దాన్ని లేపు.
ఫైనల్గా అయితే తంటాలు పడి నరికి ఎట్టో ఒకరంతా వాటంగా నరికినాడు అనమాట. ఫైనల్గా మనకు వచ్చిన మొక్కలు అయితే ఇవి అన్నీ కలిపితే ఇంకా పొట్టలో వేస్టేజ్ వచ్చి ఒక అరకిలో అయితే పోయి ఉంటుంది.
ముక్కలను అయితే నీట్గా కడుక్కుందాం ఇప్పుడు. అబ్బా మోసం ముక్కలు,
ఫ్రెండ్స్ ఫైనల్గా వచ్చిన మొక్కలు అయితే ఈ కోయడానికి మన వాళ్ళు చాలా కష్టపడ్డారు, మీరు చూసుంటారు. ఇవైతే వీడియో ఇక్కడ ఆపేస్తున్నాము. వీటిని అయితే మేము క్లీన్ చేసేది ఈ వీడియో. నెక్స్ట్ వీడియోలో వచ్చి వీటిని నెల్లూరు చేపల పులుసు నెల్లూరు వాళ్ళు చేస్తే ఎట్లుంటుందో చూపిస్తాం గెండితో.
చేపల పులుసు,
ఇది దీని పేరు మీకు ఆల్రెడీ వీడియోలో చెప్పాను అనమాట. ఇది గెరిక గండి.
గిరిగెండె
గెండిళ్ళకై ఇది ఒకరంతా ప్రత్యేకం అనమాట మా వాళ్ళకి. టేస్ట్ అయితే అన్ని గెండిల కల్లా ఇది ఎక్సలెంట్గా ఉంటుంది. దీని అందుకనైతే దీన్ని తీసుకొచ్చాం ఈరోజు.
సూపర్గా ఉంటుంది.
అంటే మరీ లెంత్ ఎక్కువ అయిపోయినా కూడా మీరు చూడడానికి కొద్దిగా కష్టంగా ఉంది.
అవును, కష్టంగా ఉంటుంది
వీడియోలో కొన్ని లెంత్ పెట్టాము, అవి అంత పర్ఫార్మెన్స్ చూపించలేదు అనమాట. అందుకనైతే ఉండదు, ఏమనుకోబాకండి ఈ వీడియోకి అయితే. ఇది ఏడు వరకు స్టాప్ అనమాట. నెక్స్ట్ వీడియోలో అయితే ఈ నెల్లూరు చేపల పులుసు ఎలా చేస్తారో పక్కా నెల్లూరు స్టైల్లో మీకైతే చూపిస్తా. దాంట్లో ఒక ప్రత్యేకమైనది చేస్తారని తెలుసు కదా మీకు, అది కూడా చూపిస్తా. దానికి కూడా వీడియో చేస్తున్నాను కానీ ఎట్లా ఏమనుకోబాకండి, కామెంట్ చేయండి. వీడియో కావాలంటే ఖచ్చితంగా అయితే నెల్లూరు చేపల పులుసు వేసే ఆ ప్రత్యేకమైన ఏమంటారు వస్తువుని అయితే మీకు చూపిస్తా.
వస్తువుని.
అంటే చాలామంది చెప్పరు అది వేస్తామని, మేమైతే చెప్తాం అనమాట, చూపిస్తాం. అదైతే వీడియో నచ్చితే లైక్ చేయండి. Bye friends.